హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఫ్రైడే అండి. ఇది ఫ్రైడే vlog. ఇప్పుడు టైం అయితే పావు తక్కువ ఏడు అయిపోతుందండి. లేట్గా అయితే వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను నైట్ పడుకున్నప్పుడు బీట్రూట్స్ అయితే కట్ చేసుకుని పడుకున్నాను కదండి. ఇంక ఇప్పుడు అయితే బీట్రూట్ కూర వండేసి అన్నం అయితే వండేస్తాను. మళ్ళీ ఇడ్లీ పిండి ఉండిపోయింది, అది మినపట్లు అయితే వేసేస్తాను. సో పెద్ద ఎక్కువ పని లేదులే అనేసి హడావిడి లేకుండా ఇప్పుడు అయితే వంటగదిలోకి అయితే వచ్చాను. క్విక్గా ఈ పనులు అయితే పూర్తి చేసేస్తానండి. మరి షాను స్కూల్కి వెళ్తాదా వెళ్ళదా అన్నది తెలీదు. ఎందుకంటే షానుకి కొంచెం ఫేవరిష్గా ఉంది కదా నైట్ అయితేనే. మరి ఇప్పుడు అడుగుతాను దాన్ని, వెళ్తావమ్మా అని అడుగుతాను. వెళ్ళగలుగుతాను అంటే పంపిస్తాను, లేకపోతే లేదు. బట్ షాను వెళ్ళను అన్నది అంటే మను కూడా నేను కూడా స్కూల్కి వెళ్ళను అంటదండి. మను అలాంటి పిల్ల. బట్ ఎందుకైనా మంచిది, ఒకవేళ వెళ్తాను అంటే వంట పని అయిపోయింది అనుకోండి, వాళ్ళకి లంచ్ బాక్స్ పెట్టొచ్చు కదా. ఇంకా అందుకనేసి వంట పని అయితే స్టార్ట్ చేశాను. షాను వెళ్ళకపోయినా మను కదని చెప్పి ఇదని చెప్పి దాన్ని అయితే స్కూల్కి పంపించేస్తానండి. నేను నైట్ బీట్రూట్లు కట్ చేసుకుని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇంకా ఇప్పుడు దీనికి ఉల్లిపాయలు కట్ చేసుకుని తాలింపు వేసి ఉల్లిపాయలు మగ్గపెట్టేసి బీట్రూట్ని మగ్గపెట్టేస్తాను. ఫస్ట్ అయితే నేను ఈ స్టవ్ మీద అయితే బియ్యం కడిగి పెట్టేస్తానండి. బియ్యం అవుతూ ఉంటాయి. ఈ లోపల నేను ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటాను. ఈరోజు vlog అయితే స్కిప్ చేయొద్దు, నేను వ్లాగ్కి కంటిన్యూషన్ అయితే ఈరోజు చేస్తానండి.
ముందైతే బియ్యం కడిగేసి స్టవ్ మీద పెట్టేసి ఆ తర్వాత మిగతా పనులు అయితే చేసుకుందాం అనేసి 2 గ్లాసులు బియ్యం అయితే తీసుకుంటున్నానండి. వాటిని అయితే నీట్గా వాష్ చేసేసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేస్తాను. నిన్న వ్లాగ్లో నేను ఆప్టిమల్ యూటిలైజేషన్ కోసం చెప్పాను కదా, చాలామంది అయితే కనెక్ట్ అయ్యారండి. మేము కూడా సేమ్ ఇలాగే ఫాలో అవుతాం భవానీ అనేసి చాలామంది అయితే చెప్పారు. నేను ఆ వ్లాగ్లో మీతో చాలా విషయాలు షేర్ చేసుకోవాలనుకున్నాను, కాకపోతే అప్పటికే vlog lengthy అయిపోయిందని చాలా చెప్పలేదనమాట. అంటే నేను ఎంతవరకు ఆప్టిమమ్ యూటిలైజేషన్ ఫాలో అవుతున్నాను, ఎంతవరకు ఫాలో అవ్వట్లేదు, ఇవన్నీ చెప్పాలి అనుకున్నాను కానీ చెప్పలేకపోయానండి. సో అది బ్రీఫ్గా ఒక 1 or 2 మినిట్స్లో మీకు అయితే ఇప్పుడు చెప్తానండి. ఆప్టిమమ్ యూటిలైజేషన్ నేను మ్యాక్సిమం అన్ని విషయాల్లో ఫాలో అవుతానండి. నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మని మా నాన్నని చూసి నాకు అలవాటు అయిపోయింది. అంటే మా అమ్మ నాన్న ఆప్టిమమ్ యూటిలైజేషన్ని ఫాలో అవ్వడానికి రీజన్ వచ్చేసి అప్పుడు వాళ్ళ దగ్గర ప్రాపర్గా మనీ అన్నది ఉండేది కాదు. సో సరిగ్గా డబ్బులు లేకపోవడము, ఉన్నదాన్నే రిపీటెడ్గా వాడుకోవడం అన్నది నేను వాళ్ళ దగ్గర నుంచి చూశాను అనమాట. సపోజ్ మా ఇంట్లో ఏమన్నా చైర్స్ అవి లేవనుకోండి, అంటే మేము ఎప్పుడు చైర్ కొన్నదే నేను ఎరగను. మా నాన్న పాతినుము షాపులో పనిచేస్తూ ఉండేవారు కదా. సో పాతినుములో చాలామంది పాతబడిపోయిందని అమ్మేస్తూ ఉంటారు కదండి మా నాన్నకి. అలా అమ్మేసిన చైర్, ఇరిగిపోయిన చైర్ని మా నాన్న ఇంటికి తీసుకొచ్చి దబ్బలంతో దారము లేకపోతే గట్టి దళసరి దారం వైర్ లాంటి వాటితో కుట్టేసి అది మా ఇంట్లో చైర్ కింద వాడేవారు అనమాట. ఆ చైర్ ఎన్నిసార్లు ఇరిగిపోయినా ఎన్నిసార్లు కుడతానే ఉండేవారు తప్పించి ఆ చైర్ని పాడేసేవారు కాదండి. మా నాన్న అలా చేసేవారు. అలాగే స్కూలు పుస్తకాలు అమ్మేస్తూ ఉండేవారు కదా, అలా ఇంటికి మా నాన్న ఏమన్నా స్కూల్ పుస్తకాలు తీసుకొచ్చినప్పుడు నన్ను మా అన్నయ్యని పిలిచేవారు అనమాట. పిలిచి ఇదిగోండి పుస్తకాలు తీసుకొచ్చాను, ఇందులో మీకు అవసరమైన టెక్స్ట్ బుక్స్ కానీ గైడులు లాంటివి ఏమన్నా ఉంటే తీసుకోండి, మిగతావి అమ్మేసుకుంటాను అనేసి చెప్పేవారు అనమాట. అప్పుడు నేను అన్నయ్యలు అలాగ కూర్చుని మొత్తం ఏరుకుంటూ ఉండేవాళ్ళమండి ఆ బుక్స్ అయ్యని. నాకు ఇప్పుడు మీతో ఈ విషయాలన్నీ చెప్తుంటే నా చిన్నప్పుడు రోజులన్నీ నాకు అలాగ గుర్తుకుని వస్తున్నాయి అనమాట. అప్పుడు అందులో పేపర్స్ ఖాళీగా ఉండేవండి, కొన్ని కొన్ని పేపర్లు. అంటే ఒక బుక్కులో 100 పేజెస్ ఉంటే అన్నీ రాశారు కదండి. కొన్ని కొన్ని పేపర్స్ ఖాళీ ఉంటే ఖాళీది ఒక్కొక్క పేపర్ ఉన్న అన్ని పేపర్లు చింపుకుని మా అన్నయ్య మా ముగ్గురికి 3 పుస్తకాలు కుట్టేవాడు అనమాట, రఫ్ బుక్లు. సో అది వాడుకునే వాళ్ళం మేము. సో నాకు ఇంక ఇలా చిన్నప్పటి నుంచి వాళ్ళని చూసి పెరగడము నాకు చాలా అలవాటైపోయిందండి. ఇప్పటికీ ఏదైనా నా చేతులతో ఒక వస్తువుని అనవసరంగా వాడకుండా పక్కన పెట్టేస్తున్నా, దాన్ని పాడేస్తున్నా నాకు బాధ అనిపిస్తుంది అనమాట. అయ్యో దీన్ని సరిగ్గా యూటిలైజ్ చేసుకోకుండా పాడు చేసేసానా అన్న ఫీలింగ్ వస్తుందండి. ఇలా మరి చిన్నప్పటి నుంచి అలవాటు అవ్వటం వల్లే ఈ ఫీలింగ్ ఉందో ఏమో నాకు తెలియదు, కానీ అంత త్వరగా నా చేతులతో నేను ఏది పాడు చేయను. మా పిల్లలకి కూడా అదే చెప్తూ ఉంటానన్నమాట. ఈవెన్ నాకు చెట్టు ఆకులు తుంచడం కూడా నచ్చదండి, ఎందుకంటే అనవసరంగా మంచి ఆకుని మన చేతులతో నలిపేస్తున్నాము అని అనిపిస్తుంది. అలాగే రాత్రులు పువ్వులు పెట్టుకుని పడుకోబుద్ధి కూడా కాదు, ఎందుకంటే అందమైన పువ్వులు బెడ్ పైన నలిగిపోతాయి అని అనిపిస్తుంది అనమాట. ఇలా జస్ట్ నా ఒపీనియన్స్ మాత్రం మీతో చెప్తున్నానండి. ఇంకా బట్టల విషయం అంటారా, చిన్నప్పుడు ప్రాపర్గా బట్టలే ఉండేవి కాదండి మాకు. ఉన్న వాటినే చిరిగిపోతే అమ్మ కుట్లు వేసి కుట్లు వేసి అలా వేసుకుంటూ ఉండేవాళ్ళమా. సో ఇంకా పెళ్ళైన తర్వాత కూడా నేను అలాగే యూటిలైజ్ చేసుకున్నాను, మా షానుకేంటి నాకేంటి. ఇప్పుడు అనిపిస్తుంది అనమాట, ఏ స్థితి నుంచి మమ్మల్ని దేవుడు ఏ స్థితిలోకి మార్చాడు అనేసి. ఇదివరకు ప్రాపర్గా బట్టలే ఉండేవి కాదు, అలాంటిది ఇప్పుడు నేను మంచి మంచి బ్రాండ్స్ వాళ్ళ బట్టల్ని ప్రమోట్ చేసే స్థాయికి వెళ్ళాను కదండి. దీంట్లో నా హార్డ్ వర్క్ ఉంది, మీ సపోర్ట్ ఉంది, దేవుడి కృప కూడా ఉందనే అనుకుంటాను. దేవుడు నిర్ణయం లేకపోతే ఏది జరగదని నేను నమ్ముతానండి. నేను పూజలు అవి ఎక్కువగా చెయ్యకపోవచ్చు, బట్ నా మనసులో ఎప్పుడు నేను దేవుణ్ణి స్మరించుకుంటూ ఉంటాను. సో నేను అనుకుంటాను అనమాట, ఏ పరిస్థితి నుంచి దేవుడు మమ్మల్ని ఎక్కడి వరకు తీసుకొచ్చాడు. మెయిన్గా నన్ను నేను గుర్తు చేసుకుని అనుకుంటూ ఉంటానండి, ఎలా ఉండేదాన్ని ఎలా మారగలిగాను అనేసి అనుకుంటానమాట. అయితే ఇదివరకు బట్టల్ని అలా వాడేదాన్ని కదా, ఇప్పుడు నాకు కొలాబరేషన్స్ పేరు మీద ఏదో ఒక రూపంలో బట్టలు అయితే దేవుడు నాకు ఇస్తున్నాడు కదండి. సో అప్పుడు నేను నా బట్టలు కొన్ని రోజులు వాడిన తర్వాత మిగతా బట్టల్ని వాడట్లేదు ఇవి అనుకున్నప్పుడు ఎక్కువ బట్టలు ఇంట్లో పెట్టుకుని ఏం చేస్తాను చెప్పండి, ఎక్కువ ఉన్నా కూడా మనకి స్ట్రెస్ కింద ఉంటుంది. అందుకని మా ఇంటికి అనాథాశ్రమం బండ్లు వస్తూ ఉంటాయండి, ఆ అనాథాశ్రమం వాళ్ళకి ఇస్తానన్నమాట. మొన్న రీసెంట్గా ఒక ఆవిడ డెలివరీ అయ్యింది, కట్టుకోవడానికి చీర ఏమన్నా ఉంటే ఇస్తారమ్మా అనేసి వచ్చారండి. ఆవిడకి నేను నా చీరలు నా డ్రెస్సులు ఎన్ని ఇచ్చాను అని చాలా సంతోషంగా పట్టుకెళ్ళిందండి.
అన్నీ మంచి మంచిగా ఉండగానే తీస్తానమాట. మనం ఒకరికి ఒకటి ఇస్తున్నాము అంటే పాడైపోయేలాగా ఉన్నది ఇవ్వకూడదు అన్నది నేను అనుకుంటాను. అది వాడుకునేలాగా ఉండాలి. ఎందుకంటే నేను ఒకళ్ళ దగ్గర ఇది వరకు తీసుకుని వాడుకునేదాన్ని, వాళ్ళు మంచి పొజిషన్లో నాకు ఇచ్చేవారు. నేను చాలా కాలం వాడుకునేదాన్ని వాటిని. ఎలా నేను ఒకరికి ఇచ్చినప్పుడు అది కూడా మంచిగా ఉండాలి అని అనుకుంటాను అనమాట. సో ఇవి నేను ఆప్టిమమ్ యూటిలైజేషన్స్లో నేను ఫాలో అయ్యేవండి. నేను ఇవన్నీ మీకు ఆ vlogలో చెప్పాలి అనుకున్నాను, బట్ కుదరలేదనమాట. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసి నేనైతే తలస్నానం చేసేసి దేవుడికైతే దీపారాధన చేసుకుంటున్నానండి. ఈరోజు శ్రావణ శుక్రవారంలో మొదటి శుక్రవారం కదండి. ఇంకా నేనైతే దేవుడికి ఎప్పట్లాగానే చేసుకుంటున్నాను అనమాట. వరలక్ష్మి వ్రతము సెకండ్ వీక్ చేసుకోనా థర్డ్ వీక్ చేసుకోనా అన్నట్టు ఆలోచించుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఒక మాట అయితే చెప్తానండి. శ్రావణ మాసం వచ్చిందంటే మన ఇంట్లో పండగ వాతావరణం లాగానే ఉంటుంది కదండి. రోజుకొక పూజ, రోజుకొక స్పెషల్ నైవేద్యం, పండుగలాగా చీరలు, అలంకరణలు, దేవుడికి చేసే పూజలు, ఇలా ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కోలాగా కలకలాడిపోతూ ఉంటుంది కదండి శ్రావణ మాసంలో. శ్రావణ మాసంలో ఒక్క పూజలనే కాదు, ఇప్పుడు మనకి శుభకార్యాలు, పెళ్ళిళ్ళు ఇలాంటివి కూడా చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కదా. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే శ్రావణ మాసం స్పెషల్ ఆఫరు, దేవుడికి కొత్త చీరలు కొనండి, ఈ పూజ ఐటెంలు తప్పకుండా ఉండాలి అంటూ ఒకదానికి మించి ఒకటి ప్రమోషన్స్ చూస్తూ ఉంటారు. సో ఇప్పుడు నేను కొన్ని విషయాలు అయితే చెప్తానండి. ఇది నా గురించి నేను చెప్తూ నేనైతే ఎలా ఉంటాను అన్నది కూడా చెప్తాను.
ఈ మధ్య మనకి ఎక్కడ చూసినా ఆవిడ అమ్మవారికి వెండి కలసం పెట్టారని, ఇక ఈవిడ నైవేద్యంలో 16 రకాల ప్రసాదాలు చేశారని, ఇంకెవరో తాంబూలంలో 21 రకాలు పెట్టారని, ఇలాగ మనకి ఏదో ఒక వీడియోలో అయితే కనిపిస్తూ ఉంటుంది కదా. అవన్నీ చూసినప్పుడు మన మనసు కూడా ఆశపడుతుంది, మనం కూడా అంతే గ్రాండ్గా చేయాలనేసి అనుకుంటూ ఉంటాము. అంతెందుకు, ఈరోజు ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ముందు నేను ఒకళ్ళ పూజ చేసుకున్నది షార్ట్ వీడియో చూశానండి. వాళ్ళని చూసి నాకైతే అయ్య బాబోయ్, వీళ్ళు ఇన్ని పూజలు చేసేస్తున్నారు, నేను అసలు అంత పూజలే చేయట్లేదు కదా, దేవుడికి నా మీద కోపం వస్తుందేమో అమ్మో అనేసి ఏదో తెలియని కొంచెం భయము బాధలాగా అనిపించిందండి. ఇలా మీ మనసులో కూడా చాలామందికి ఉంటుంది కదా. అంటే కొంతమంది భయపడుతూ ఉంటే, అంటే నాలాగా అయ్యో నేను ఇలా చేయట్లేదే, దేవుడికి నేను మనసులోనే కోరుకుంటున్నాను తప్పించి దీపం పెట్టట్లేదు ప్రతిరోజు, లేకపోతే పూజల్లో ఇంత ఆర్భటంగా చేయట్లేదు, దేవుడికి ఏమైనా కోపం వస్తుందా అన్న చిన్న భయం అయితే నాకు కలిగింది. అలా కొంతమందికి అబ్బాయి వీళ్ళు ఎంత గ్రాండ్గా చేసుకుంటున్నారో కదా, నేను ఇంత గ్రాండ్గా చేయలేకపోతున్నాను, నేను కూడా ఏదో ఒక రోజు ఇంత ఖర్చు పెట్టి ఇంత గ్రాండ్గా నేను చేయాలి అనేసి కొంతమందికి అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్కటి, ఒక్కొక్కరి ఆలోచన విధానం ఒక్కోలా ఉంటుంది కదండి. సో మరి మీకు ఏమనిపిస్తుంది ఇలాంటి వీడియోలు చూసినప్పుడు అన్నది కామెంట్ చేయండి.
కానీ ఒక్కసారి ఆలోచిద్దామండి, ఈ పెద్ద పెద్ద పూజలు, డెకరేషన్లు, కాస్ట్లీ శారీస్ ఇవన్నీ అంతే తప్పనిసరి అయిపోతాయా? అంటే ఖచ్చితంగా ఇవే ఉండాలా? మన శక్తికి మించి ఖర్చు చేస్తూ అప్పులు తీసుకుంటూ పూజ పేరుతో మన కుటుంబాన్ని బాధపడే స్థితిలోకి తీసుకుని వెళ్ళొచ్చా? ఇవి మనం జస్ట్ ఆలోచించుకోవాలన్నమాట. నేను ఇలాంటివి చూస్తాను, కాసేపు నయనానందం అంటే కళ్ళకు ఆనందం అన్నట్టు చూసానా వదిలేసానా అన్నట్టు ఉంటానండి. అంతే. తర్వాత మరుసటి రోజు నేను పూజ చేసుకున్నప్పుడు నాకు ఏది ఉంది, నా దగ్గర ఎంత వీలుగా ఉంది అన్నట్టుగానే పూజ చేసుకుంటాను తప్పించి వాళ్ళు ఇలా చేశారు అలా చేశారు నేను అలాగే చేసేసి వీడియోలు పెట్టాలి అని మాత్రం అనుకోను అనమాట. ఇంకొక విషయం కూడా నేను చెప్పాలి అనుకుంటున్నానండి, ఇది క్యాజువల్గా చెప్తున్నాను. అంటే మీలో చాలామందికి నా మీద ఎలా అనిపించవచ్చు కదా, మరి భవానీ నువ్వు కూడా ప్రమోషన్స్ లాంటివి చేస్తావు కదా అనేసి అంటూ ఉంటారు. నేను ఒక్కటే మాట చెప్తానండి, అది ఏంటి అంటే నాకు ఒక అవకాశం ఇచ్చాడు దేవుడు. అంటే నేను ప్రమోషను వాళ్ళకి చేశాను అనుకోండి, అంటే వాళ్ళ పేజ్ నేమ్ చెప్పాను అనుకో, వాళ్ళు నాకు ఆ వస్తువులు ఊరికే ఇస్తున్నారు కదా. ఊరికే వచ్చిందంటే మీరు కూడా వదులుకోరు కదండి. మీకు ఎవరైనా ఈ వస్తువు ఇస్తాము మీ ఛానల్లో చెప్పండి అన్నారనుకోండి, మీరు ఓకే అనుకుంటారు కదా. ఇప్పుడు నేను అదే వస్తువులు డబ్బులు కట్టు కొనాలి అన్నప్పుడు నాకు డబ్బులు అవుతాయి కదా. ఒక మాట వీళ్ళ దగ్గర తీసుకున్నాను అని చెప్పాను అనుకోండి, ఆ వస్తువు నాకు ఫ్రీగా వస్తుంది. ఎవరికైనా నచ్చితే కొనుక్కుంటారు, లేకపోతే లేదు. నేను కొనాల్సిందే మీరు కొనాల్సిందే అని మిమ్మల్ని ఎవరిని ఫోర్స్ చేయట్లేదు కదా. నా డైలీ వ్లాగ్స్ చూసే వాళ్ళందరికీ నా మనస్తత్వం ఏంటి, నేను ఎలా ఉంటాను అన్నది చాలా క్లియర్ కట్గా తెలుసండి. నాకు ఏదైనా ప్రమోషన్ రూపంలో వస్తేనే తీసుకుంటాను తప్పించి నాకు అవసరం లేనిది నేను డబ్బులు పెట్టి అదే పనిగా కొనుక్కుని అయితే చేయను. అది చాలామందికి తెలుసు. ఇది పిసినారితనం అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. నాకు ఒక అవకాశం ఉంది, దేవుడు నాకు ఇస్తున్నాడు కాబట్టి నేను తీసుకుంటున్నాను. వేరే వాళ్ళని తీసుకోండి అనేసి నేను ఎప్పుడూ ఎవరిని ఫోర్స్ చేయను.
దేవుడికైతే దీపారాధన చేసేసుకున్నానండి. నాకు ఇప్పుడు ఒక డౌట్ ఉంది. అదేంటి అంటే ఈ రోజు నుంచి శ్రావణ శుక్రవారం మొదటి వారం అని అంటున్నారు కదా. నార్మల్గా ఎప్పుడు మనకి శ్రావణ శుక్రవారంలో రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి. కానీ క్యాలెండర్లో ఆగస్ట్ 8వ తారీఖుని వరలక్ష్మి వ్రతం అనేసి ఉన్నది. అప్పుడు వరలక్ష్మి వ్రతము రెండో శుక్రవారం వచ్చినప్పుడు 1వ తారీఖుని మనకి మొదటి శుక్రవారం వచ్చింది కదా. కానీ ఈ రోజు శ్రావణ శుక్రవారం మొదటి వారం అంటున్నారు. అప్పుడు 1వ తారీఖు రెండో శుక్రవారం అవ్వాలి, 8 మూడో శుక్రవారం అవ్వాలి కదా. మా వారు అంటున్నారు అధిక మాసం వస్తే అలా అవుతుంది అని అంటున్నారు. బట్ క్యాలెండర్లో అయితే వరలక్ష్మి వ్రతం 8వ తారీఖుని చేసుకోవాలి అది అనేసి ఉంది. ఒకవేళ ఆ వారం గడవకపోతే తర్వాత వారం కానీ ముందు వారం కానీ కూడా చేసుకోవచ్చు అంట కదా. సో నాకు ఇది ఒక డౌట్ ఉంది, దీని గురించి అయితే మీరు కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా దేవుడికైతే దీపారాధన చేసేసుకున్నానండి. ఇంకా టిఫిన్ తినాలి. మినపట్టు వేసుకోవడానికి పిండి ఉంది, బట్ నాకు మినపట్టు తినాలనిపించట్లేదు, కొంచెం తేనుపులు వచ్చేస్తున్నాయి అనమాట. రాత్రి మిగిలిపోయిన అన్నం అయితే ఉందండి. సో అందుకనేసి నేను కొంచెము అన్నము వేసుకుని పెరుగన్నం అయితే తినేస్తాను. ఇంకోటి రాత్రి వండిన అన్నం అలాగే మిగిలిపోయింది, పెరుగన్నం అయితే తినేస్తానండి.
ఇప్పుడు నాకు ఒక డౌట్ ఉన్నదండి. అదేంటి అంటే వరలక్ష్మి వ్రతాన్ని నేను 1వ తారీఖుని చేసుకోవాలా లేకపోతే 8వ తారీఖుని నాకు కుదరట్లేదండి కరెక్ట్గా పీరియడ్ టైము. ఇంకా ఆ వారం మిస్ చేసేసుకుని లాస్ట్ శుక్రవారం చేసుకోవాలని ఆలోచిస్తున్నాను. వరలక్ష్మి వ్రతము మా వారేమో నెక్స్ట్ శుక్రవారం అంటే సెకండ్ శుక్రవారం చేసేసుకో నువ్వు, క్యాలెండర్లో మూడో శుక్రవారం ఇచ్చారు కానీ ఎప్పుడు నువ్వు సెకండ్ శుక్రవారమే చేసుకుంటావు కదా, ప్లస్ 8వ తారీఖు నీకు గడవదు అంటున్నావు కాబట్టి అప్పుడు చేసేసుకో అనేసి అంటున్నారనమాట మా ఆయన. అదే ఆలోచిస్తున్నాను, ఈ శుక్రవారమే చేసుకునేలా ఉంటే ఇంక మళ్ళీ ఈ వంటగది మొత్తాన్ని నీట్గా సర్దుకుంటూ రావాలి. యాక్చువల్లీ ఏమైపోయిందంటే వరలక్ష్మి వ్రతం కోసం తీసుకున్న సారీ నరసాపురంలో ఉండిపోయిందండి. అమ్మని బ్లౌజ్ కుట్టించి తమ్ముడు వచ్చినప్పుడు పంపించమ్మా, 8వ తారీఖుని కదా నేను పూజ చేసుకునేది అని చెప్పానమాట. అదే ఆలోచిస్తున్నాను, ఈ శుక్రవారం చేసుకోనా లేకపోతే 8వ శుక్రవారానికి, I mean 8వ శుక్రవారం అంటే ఆగస్ట్ 8వ తారీఖుకి ట్యాబ్లెట్ ఏమన్నా వేసుకుని అప్పుడు చేసుకుంటే బాగుంటుందని ఆలోచిస్తున్నాను. చూడాలి ఎప్పుడు చేసుకుంటాను ఏంటి అన్నది కూడా నాకు ఏం తెలియట్లేదండి. ఆ సారీ వచ్చేస్తే ఈ శుక్రవారమే చేసేసుకుందామా అనేసి అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ట్యాబ్లెట్స్ వేసుకున్న తర్వాత వచ్చే పెయిన్ని నేను అస్సలు తట్టుకోలేకపోతున్నానండి. చాలా నొప్పి వచ్చేస్తుంది పీరియడ్ని పోస్ట్పోన్ చేసే ట్యాబ్లెట్ వల్ల. సో అలా అనుకుంటున్నాను, చూస్తాను ఏం జరుగుతుందో అని. ఇంకైతే నేను టిఫిన్ లాగా పెరుగన్నం అయితే తినేసానండి. నిజంగా పెరుగన్నం ఆ దేవుడు నా కోసమే పెట్టాడేమో అని అనిపిస్తుంది అనమాట. పెరుగన్నం తిన్నప్పుడు నేను ఎంత సాటిస్ఫైడ్గా ఎంత ఎంజాయ్ చేస్తానో తెలుసా, అంత బాగుంటుంది పెరుగన్నము. ఇంకా పెరుగన్నము కొంచెం దబ్బకాయ పచ్చడి నంచుకుని అయితే తినేసి ఇంకా వంటగదిని అయితే సర్దుకుంటున్నానండి. అంటే అమ్మ నరసాపురం నుంచి కొన్ని స్నాక్స్ అయితే పంపించిందండి. రేపొద్దున్న స్నాక్స్ అన్నిటి కోసము రేపు vlogలో అయితే చెప్తాను. ఇంకా అవన్నీ కంటైనర్స్లో నింపుకున్నాను, వాటిని అయితే అలమరలో ఇలా సర్దుకుంటున్నాను అనమాట. శ్రావణ మాసంలో పూజల గురించి వాటి గురించి చెప్తున్నాను కదండి. పూజ అనేది మన హృదయ శుద్ధితో చేయడమే ముఖ్యమండి. చీర ఎంత కొత్తది లేకపోతే పాతది ఇదేమీ సంబంధం ఉండదేమో అని నేను అనుకుంటాను అనమాట. మన భక్తి ఎంత నిజమైందో అదే దేవుడికి కావాలి అని అనుకుంటానండి. మనము పూజ చేసుకుంటున్నప్పుడు మనం ఎంత సంతోషంగా ఉన్నాము అన్నది మెయిన్. అప్పుడే దేవుడు మనకి బ్లెస్సింగ్స్ ఇస్తారేమో అని అనుకుంటాను నేను. అంటే వాళ్ళెవరో కొత్త చెవి పట్టు చీరలు కట్టేశారు, ఇన్ని రకాల నైవేద్యాలు పెట్టారు, తాంబూలంలో ఇన్ని రకాలు ఇచ్చారు, అయ్యో నేను అంత బాగా ఇవ్వలేకపోతున్నానే ఎలాగా అనేసి ఇలాగ మనం ఒక కంగారుగా ఉండి అదొక ఆందోళనలో లేకపోతే అదొక ఆలోచనలో ఉండి పూజలు చేసుకుంటే అసలు మనం ఆ పూజని ఎంజాయ్ చేయలేం కదండి. సో దానివల్ల మనకి బ్లెస్సింగ్స్ వస్తాయా అన్నది ఒక డౌట్ అనమాట.
టైం అయితే 11:15 అయిపోయిందండి. ఇంకా ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేయలేదు. ఇప్పుడు క్విక్గా అయితే ఎడిటింగ్ స్టార్ట్ చేయాలి. టైం అయితే 10 నిమిషాల తక్కువ 3 అవుతుందండి. షాను మనుని స్కూల్ నుంచి తీసుకురావడానికి మా హస్బెండ్ అయితే నేను తీసుకుని వస్తానని చెప్పారు. ఆయన అయితే తీసుకుని వచ్చేస్తున్నారు. ఇంకోటి వచ్చేసారు, కింద ఉన్నట్టున్నారు వాళ్ళు, మాటలు వినిపిస్తున్నాయి. నా ఎడిటింగ్ అంతా కంప్లీట్ చేసుకుని లంచ్ అయితే చేసేసరికి ఇప్పుడు ఈ టైం అయ్యింది. ఇప్పుడు ఇదిగోండి ఈ ఫ్లోర్ అంతా ఒకసారి అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి.
వచ్చాడయ్యో స్వామి, ఏమైంది సాడ్ ఫేస్తో వచ్చావు? వాష్రూమ్ వచ్చేస్తే టీచర్స్ పంపట్లేదమ్మా నేను వాష్రూమ్ వచ్చేస్తుంటేనే. నా అమ్మ లేదే. హాయ్ షాను తల్లి, ఫీవర్ తగ్గిందమ్మా?
తగ్గింది.
రాలేదు కదా స్కూల్లో ఫీవర్ ఏమని? ఆమె తిన్నావా?
తినేసా.
అమ్మమ్మ నీకోసం ఎన్ని స్నాక్స్ పంపించిందిరా నీకు చెల్లికి అని.
ఏవి?
జంతుకులు, కొబ్బరి అరుసులు, తాటిగారి, కారపూస, ఇంకా ఇదిగో జామకాయలు డాడీవి కొన్నారంట. యాపిల్ ఉంది, వేరుశనగ వచ్చింది. ఏం తింటది బంగారు తల్లి?
ఇంకా
అదిగో ఇన్ని చెప్పాక కూడా ఇంకా ఏమున్నాయంటావు? లడ్డూలు ఉన్నాయి కదా, హంసీ హోమ్ ఫుడ్.
చెప్పు మళ్ళీ ఫస్ట్ నుంచి నేను మర్చిపోయా.
నువ్వు లడ్డూలు కూడా పంపించింది అమ్మమ్మ, సున్నుండ కూడా పంపించింది అమ్మమ్మ.
ఏమేమి ఉన్నాయి మంచిగా చెప్పు.
మంచిగా చెప్తాను చూడు. జంతుకులు, కొబ్బరి అరుసు, నువ్వుల లడ్డు, పోకుండా, సున్నుండ, కారపూస పంపించింది. నీకేం కావాలి?
నువ్వు మన్మరాలన్నావు.
మనవరాలు ఈ స్నాక్స్ అన్నీ తిన్నాక ఇస్తాను నేను. మా షాను ఈ స్నాక్స్ అన్నీ అయ్యాక మనవరాలు మళ్ళీ మనమరాలు మొదలెట్టారు, ఈ స్నాక్స్ అలా ఉండిపోతాయమ్మా.
నువ్వు లడ్డూలు తిను.
ఫస్ట్ ఈ కంప్లీట్ చేయండి.
చెప్పు అమ్మ, ఇంకా మనమరాలు అనేదేదో చెప్పే నాకైతే.
మనమరాలు ఎవరు చెప్పారు? డాడీయా?
నువ్వే.
మనమరాలు పంపించింది అమ్మమ్మ.
ఇంకా చెప్పు.
కాకపోతే బోర్డు చెప్పాను కదా ఇప్పుడేనే. మా షానుకి ఇన్ని ఉన్నానండి, ఇంకేమున్నాయని అడుగుతుంది మా షాను. మీ పిల్లలు కూడా ఇంతేనా? నీకు నువ్వు లడ్డు ఇస్తానే.
మార్నింగ్ అమ్మ స్నాక్స్ పంపించింది అని చెప్పాను కదండి. వాటన్నిటిని సర్దుకునేసరికి ఇక్కడ అంతా ఆయిలీ ఆయిలీ కింద అయిపోయింది అనమాట. ఇంకా అందుకనేసి నేను ఇప్పుడు ఈ ప్లేస్ అంతటినీ క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కాళ్ళు జారిపోతున్నాయండి. దట్టు ఇంకా అసలు వర్షాలు పడుతూనే ఉన్నాయేమో, ఇల్లు అటు తిరిగి ఇటు తిరిగి పిల్లలు ఇట్టే మాసిపోతున్నట్టుగా అయిపోతుంది పాపం. అందుకనేసి రోజు ఇడిచి రోజు పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. మొన్న మా వారు పెట్టేశారు అంతకుముందు ఊరు వెళ్ళే ముందు. ఇంక ఈరోజు నేను పెడుతున్నానండి. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ మా వారు పెట్టారు. అలాగా అస్తమాను అలా మాప్ అయితే పెట్టుకోవాల్సి వస్తుంది. ఇంక ఇది అంతా క్లీన్ చేస్తున్నాను. ఇంక ఈ లోపల అమ్మ ఫోన్ చేస్తే ఇంకా అమ్మతో ఫోన్ మాట్లాడితే ఇది మొత్తాన్ని 2 టైమ్స్ అయితే పెట్టుకుంటూ వచ్చేసాను.
సో ఇంక ఇప్పుడు శ్రావణ మాసం వచ్చేసిందండి. నా వీడియోలు చూసి, అంటే నేను పూజలు చేసుకునే దాన్ని చూసి అది నాకు చాలా చాలా కామెంట్స్ అయితే పెడుతూ ఉంటారు. బట్ నేను ఎప్పుడూ నమ్మేదాన్ని, నేను ఫాలో అవుతూ ఉంటానండి. అంటే అందులో కూడా మీరు చెప్పిన దాంట్లో నేను చేయగలిగినంత వరకు నేను తీసుకుంటాను, నేను చేయలేని దాన్ని లైట్గా వదిలేస్తాను అనమాట. అయితే కొంతమంది కోపం వచ్చేస్తుంది, భవానీ నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పినా ఇలాగే చేస్తున్నావేంటి అని ఇలా అంటారండి. అన్నా కూడా నేను ఎంతవరకు తీసుకోగలుగుతాను, ఎంతవరకు చేయగలుగుతానో అంతే చేస్తాను. మన శక్తికి తగినంత చేసుకుంటూ మన సంతోషాన్ని, మన సంప్రదాయాన్ని మనకంటూ ఒక సాధారణమైన ఎంతో స్పెషల్గా మార్చుకోవచ్చు. దానికి ఖర్చు కన్నా మన ప్రేమ, మన నిబద్ధత ముఖ్యం అనుకుంటాను. ఈ శ్రావణ మాసం పెద్దగా ఖర్చు చేయకపోయినా పెద్ద మనసుతో పూజ చేసుకుందామండి. ఇతరులను చూసి కాదు, మన మనసుతో మన పరిస్థితిని బట్టి చేద్దాం. నేను ఇలా చెప్పినా కూడా మళ్ళీ నాకు వెంటనే కామెంట్స్ వచ్చేస్తాయండి, నీకేంటి భవానీ నువ్వు భలే చెప్పేస్తావు సింపుల్గాని, నీకైతే ప్రమోషన్ రూపంలో ఒక సారీ వచ్చేస్తుంది, అలాగే నీకు ప్రమోషన్ రూపంలో దేవుడికి పెట్టుకునే వస్తువులు కూడా ఆల్రెడీ తెప్పించేసుకున్నావు, నువ్వు ఎన్నైనా చెప్పేస్తావు భవానీ అని అనుకుంటారండి. ఏమండి, ఒకే ఒక్క మాట అండి, మీరే చాలా జెన్యూన్గా ఆలోచించండి. యూట్యూబ్ నాకు వచ్చి ఒక 2 సంవత్సరాలు అవుతుంది. నేను స్టార్ట్ చేసి 5-6 ఏళ్ళు అయిపోయినా కూడా నాకు క్లిక్ అయింది ఒక 2 సంవత్సరాల క్రితం నుంచే కదా. నాకు పెళ్ళయ్యి 10 ఏళ్ళు అవుతుంది. ఈ 10 ఇయర్స్లో 2 ఇయర్స్ని ఇప్పుడు ప్రజెంట్ సక్సెస్ అయ్యింది. అంతకుముందు 8 ఇయర్స్ నేను వరలక్ష్మి వ్రతం చేసుకోలేదా అండి. నా దగ్గర ఉన్న వాటితోనే నేను ఎప్పుడు చేసుకునేదాన్ని. ఎప్పుడు నేను హ్యాపీగానే ఉండేదాన్ని తప్పించి వేరే వాళ్ళతో ఎప్పుడు కంపేర్ చేసుకోలేదండి. నాకు పెళ్ళప్పుడు అమ్మ ఒక ఇత్తడిది కలసం అయితే ఇచ్చింది. ఆ కలసంలోనే కొబ్బరికాయ పెట్టుకుని, ఒక జాకెట్ ముక్క పెట్టుకుని, సారీ అంటారా, సారీ నేను ఎప్పుడు వేలల్లో కొన్నది లేదండి. 300 400లోనో ఒక్కొక్క చీర తీసుకునేదాన్ని. ఆ చీరనే దేవుడి దగ్గర పెట్టుకుని సాయంత్రం ఆ చీరే కట్టుకుని గుడికి వెళ్ళేదాన్ని. ఎవరో 5,000 6,000 పట్టు చీరలు కొనేసుకున్నారు, నేను కొనుక్కోలేదు అనేసి ఎప్పుడు మా ఆయన్ని నేను సతాయించలేదు. మనసులో చిన్న బాధ ఉండేదండి, అయ్యో అందరూ మంచి మంచి చీరలు కొనుక్కుంటున్నారు కదా, నేనేంటి ఇలా ఇదే సిల్క్ శారీ ఇలాగే కొనుక్కుంటున్నాను ఏంటి అని అనిపించేది. కనీసం మీరు నమ్ముతారా, వరలక్ష్మి వ్రతానికి రూపు కొనుక్కోవడానికి అసలు ఎంత ఆలోచించే వాళ్ళమో తెలుసండి. 5,000 ఖర్చు అవుతాయి, 6,000 ఖర్చు అవుతుంది, ఇప్పుడు రూపు కొనాలంటే ఎలాగా అనేసి అనిపిస్తూ ఉండేదన్నమాట మాకు. అతి కష్టం మీద ప్రతి సంవత్సరము ఒక రూపు కొనుక్కున్నాను. పెళ్ళైన కొత్త నుంచి ఒక 4 సంవత్సరాలు కొనుక్కున్నానండి అంతే. తర్వాత ఇంకా టైట్ అయిపోయింది. ఇంకా తర్వాత నుంచి రూపు కొనుక్కోవడం మానేశాను నేను. పాత రూపునే ఆవు పాలలో శుద్ధి చేసుకుని దాన్ని దేవుడి దగ్గర అయితే పెట్టుకుని చేసుకోవడం మొదలుపెట్టాను అనమాట. చెప్తున్నాను కదా, చీరలు అయితే మాత్రం నేను ఎప్పుడూ 1000 రూపాయలకి మించి ఎప్పుడు వెళ్ళలేదండి. కనీసం 700 కూడా దాటలేదు. ఎప్పుడు నేను ఎక్కువగా ఇలాంటి సిల్క్ శారీలు కట్టుకుంటాను కదా, ఈ టైప్లో శారీస్ తీసుకోవడము, అంటే ఈ టైప్లో 200 రూపాయల శారీ వచ్చేస్తుంది కదండి, ఆ టైప్లో ఒక చీర తీసుకోవడము, లేకపోతే ఆషాఢంలో 1+1 ఆఫర్లు అనేసి ఆర్కే సిల్క్స్ ఇలాంటి వాటిల్లో మనకు ఆఫర్స్ పెడతారు కదా, ఆ 1+1 ఆఫర్లో 2 చీరలు తీసుకోకుండా ఒక్క చీరనే నాకు ఆ రేటుకి ఇవ్వండి అనేసి అడిగి తీసుకునేదాన్ని అనమాట. అలా తీసుకుని దేవుడికి పెట్టుకునేదాన్ని అండి. నా దగ్గర ఉన్న పాత రూపిని దేవుడికి శుద్ధి చేసేసి పెట్టేసుకునేదాన్ని. ఇంకా నల్లపూసలు నా దగ్గర ఉండే కదా, అదే దేవుడికి వేసేసేదాన్ని. ఇంకా అంతకన్నా మంచిగా వేసేసి డెకరేషన్ చేసేసి అంత ఏమీ లేదు. ఇంకా నాకు వచ్చిన ప్రసాదాలు అందరితో కంపేర్ ఎప్పుడు చేసుకోలేదండి. నాకు వచ్చిన ప్రసాదాలు లైక్ పులిహార వచ్చు నాకు, పరమాన్నం చేయడం వచ్చు, సేమియా లాంటిది వచ్చు, గారెలు ఇవి వచ్చేవి కాదు. ఎప్పుడైనా అమ్మ వస్తే అమ్మ చేసేది, అత్తయ్య గారు వస్తే అత్తయ్య గారు చేసేవారు. వీళ్ళు ఎవరు రాకపోతే నాకు వచ్చిన 2-3 ప్రసాదాలే చేసుకుని దేవుడికి దండం పెట్టుకుని అవే టిఫిన్ల కింద తినేసి మళ్ళీ మిగిలిపోతే మధ్యాహ్నం భోజనానికి తినేసి మధ్యాహ్నం ఇంకా ఉపవాసంలాగా ఉండిపోయే వాళ్ళము. నైట్ ఏదో ఒక టిఫిన్ అయితే వేసుకుని తినేవాళ్ళం అనమాట. నేను ఎప్పుడు ఇలాగే చేసుకున్నానండి పూజ. ఇంతకన్నా గొప్పగా ఆడంబరంగా నేను ఎప్పుడు చేయలేదు. ఇప్పుడంటే యూట్యూబ్ రావడం వల్ల నాకు నేను ఎప్పుడు కట్టుకోనటువంటి చీర లాంటివి ఇప్పుడు కట్టుకుంటున్నాను. ఇదంతా కూడా నేను ఆ లక్ష్మీదేవి ఇచ్చిన అదృష్టమే అనుకుంటానండి. ఎప్పుడు మీరు నమ్మరు, నేను వరలక్ష్మి వ్రతం పూజనే కాదు, నార్మల్ శుక్రవారాలు దేవుడికి దండం పెట్టుకున్నప్పుడు లక్ష్మీదేవితో ఇదే అనుకుంటాను, ఏ స్థితి నుంచి ఎక్కడికి వచ్చానమ్మా నేను, నువ్వు నన్ను చాలా ముందుకు తీసుకుని వెళ్తున్నావు, చాలా thanks అమ్మా అనేసి చెప్పుకుంటానమాట. నేను చాలా విషయాలు మాట్లాడేసుకుంటానండి నాలో నేనేని దేవుడి దగ్గర కూర్చుని. ఎందుకంటే నాకు తెలుసు, నేను ఎప్పుడు నా పొజిషన్ని నేను మర్చిపోను అనమాట, ఎక్కడి నుంచి వచ్చాను అన్నది. ఇంతవరకు నన్ను తీసుకొచ్చావు కదా, ఇప్పుడు ఏ పొజిషన్లో ఉన్నానో నాకు అది కంటిన్యూ చెయ్యి, నాకు ఓన్లీ నువ్వు కష్టపడే శక్తి, ఆలోచించే శక్తి ఇవ్వి, మిగతాదంతా నేను సమకూర్చుకుంటాను. నేను ఎప్పుడు నిన్ను ఆస్తి ఇవ్వి అంతస్తులు ఇవ్వని అడగనమ్మా, జస్ట్ ఆరోగ్యాన్ని ఆలోచించే శక్తిని ఇవ్వి నాకు సరిపోతుంది అనేసి అనుకుంటాను అనమాట. నేను టు బీ ఫ్రాంక్ చెప్తున్నానండి, అవకాశం ఉన్నప్పుడు వచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదు. అంటే నాకు ఇప్పుడు ఇలా కొలాబరేషన్కి ఒక సారీ ఇస్తాము, మీ ఛానల్లో చెప్పండి మేడం ప్లీజ్ అని అడుగుతారా, చేస్తాను. నాకు ఆ సారీ కొనుక్కున్న డబ్బులు అవుతుంది. అదేదో వాళ్ళకి దగ్గర తీసుకున్నాను అని చెప్పానంటే ఆ సారీ నాకు వస్తుంది, వస్తువులైనా అవ్వచ్చు. నాకు అది అవకాశం ఆ లక్ష్మీదేవి ఇచ్చింది అనుకుంటాను. అలా వచ్చింది కాబట్టి ఆ అవకాశాన్ని నేను తీసుకున్నాను, దాన్ని ఉపయోగించుకున్నాను. నాకు అవకాశం ఉంది కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. మీకు అలాంటి అవకాశం లేదు కాబట్టి మీకు ఇంట్లో ఉన్నది పాత చీరైనా కూడా కట్టుకోవచ్చండి. దేవుడు ఎప్పుడు నాకు ఇలాగే కావాలని దేవుడు ఎప్పుడు అడగరు. అసలు నేను ఏమనుకుంటానంటే మనల్ని ఇబ్బంది పెట్టేది ఏది దేవుడే అవదనుకుంటాను నేను. ఇప్పుడు యూట్యూబ్లో వాళ్ళు వీళ్ళు ఇలా చేయాలి అలా చేయాలని చెప్తారండి, అది ఏమి కాదు. మనకి ఎంత ఉంది, ఎంతలో పాసిబుల్ అవుతుందో అంతలో చేసుకుంటే సరిపోతుంది అని అనుకుంటాను. నా మాటలు చాలామందికి నచ్చవండి. నాకు మళ్ళీ ఎదురెట్టుకుని వస్తారు. బట్ నేను ఏంటి, నాకు ఎలా అనిపిస్తుంది నా మనసుకు అన్నది మాత్రమే మీతో అయితే చెప్తున్నాను అనమాట. మీకు ఎంత పాసిబిలిటీ ఉంటే అంతలోనే చేసుకోండి, అంతకు మించి ఎక్కువకి వెళ్ళాల్సిన పని ఏమీ లేదు. అలాగే యూట్యూబ్లో వీడియోలు సరదాగా చూస్తున్నారా, వాళ్ళు ఎలా చేసుకున్నారు ఏంటని చూసామా వదిలేసామా, దాన్ని మనసుకు తీసుకుని బాధపడే అంత చేయొద్దు. ఒకసారి నాకే అనిపిస్తుంది, చెప్తున్నాను కదా, అమ్మో వీళ్ళు ఇంతలా చేస్తున్నారు, నేను అలా చేయట్లేదు కదా, దేవుడికి ఏమైనా కోపం వస్తుందా అని అనిపిస్తుంది ఒక నిమిషం. అలా కోపం వస్తే దేవుడు ఎందుకు అవుతారు, దేవుడు అందరు మనల్ని చేసింది దేవుడు కదా, సో మరి దేవుడు మన మీద ఎందుకు కోపడతాడు అని మళ్ళీ నాకు నేనే సమర్థించుకుంటూ ఉంటానన్నమాట. అలాగే పూజ చేసుకున్న ప్రతిసారి ఒకటే మాట అడుగుతానండి, పూజలో ఏమన్నా చిన్న చిన్నవి తప్పులు చేసుంటే క్షమించండి అని దేవుణ్ణి కోరుకుంటానన్నమాట. సో నేను ఏంటంటే ఏది ఎలాగా ఫాలో అవుతాను అన్నది మాత్రమే చెప్పానండి. ఎవరికి ఎలా పాసిబిలిటీ ఉంటే అలా చేసుకోవచ్చు. కానీ అప్పులు చేసేసి మన హస్బెండ్ని ఇబ్బంది పెట్టేసి వాళ్ళ నానా తంటాలు పడేలాగా చేసేలాగా అయితే చెయ్యొద్దు అని మాత్రమే చెప్తున్నాను.
టైము 6:10 అలా అవుతుందండి. ఈ రోజు అయితే కరాటే క్లాస్ లేదు, ఎందుకంటే వర్షం వచ్చింది, అందుకనేసి కరాటే క్లాస్ అయితే లేదు అనేసి మెసేజ్ పెట్టారని ఇంకా మేమైతే వెళ్ళలేదు. ఇప్పుడు టైం అయితే 6 o'clock అయ్యిందండి. 7 o'clock కల్లా త్వరగా వంట పని అయితే పూర్తి చేసేస్తాను. యాక్చువల్లీ కరాటేకి వెళ్ళినట్టయితే కనుక ఇంక వంట అయితే ఏం చేయకపోదును, జస్ట్ వచ్చిన తర్వాత అన్నం వండుకుని తింటే సరిపోదును. బీట్రూట్ కూర అయితే ఇంకా ఉంది, మార్నింగ్ బీట్రూట్ వండాను కదా, అది అలా ఉండిపోయింది అనమాట. కానీ అది అందరికీ సరిపోయేంత లేదు. సరే ఇంకా వంకాయలు ఉన్నాయి కదా, వంకాయలు ఫ్రై కింద వండుదాము అనేసి వంకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. వంకాయ ఫ్రై పెట్టేసి మరో పక్కనేమో బియ్యం కడుగు పెట్టేస్తాను. సో రెండు అయిపోతాయి.
చాలా రోజులు అయిపోయిందండి వంకాయ ఫ్రై అయితే తిని. సో ఈరోజు అయితే వంకాయ ఫ్రై పెడుతున్నాను. మా షాను నువ్వు ఎలా చేస్తావో నేను చూస్తానమ్మా, నేను ఇక్కడే కూర్చుంటానమ్మా, ఈ గ్యాస్ కౌంటర్ ఎక్కిచ్చేసే నన్ను అని అడుగుతున్నదండి. ఇంకోండి వంకాయ ముక్కలు అయితే కట్ చేసేసాను. ఇంకా గ్యాస్ అయితే స్టవ్ అయితే వెలిగించేసుకుని ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. మార్నింగ్ చేసిన బీట్రూట్ కూర అయితే చాలా ఉండిపోయిందండి. ఫస్ట్ అయితే పచ్చెనపప్పు మినపప్పు వేగించుకుని దాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. తర్వాత తాలింపులన్నీ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకుని దాన్ని అయితే వేపిస్తున్నాను అనమాట. ఆ ఉల్లిపాయలు వేగడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల ఒక 2 గ్లాసులు బియ్యం అయితే తీసుకుని దాన్ని నీట్గా అయితే వాష్ చేసుకుంటున్నానండి. వాష్ చేసుకుని పక్కన పెట్టేశాను అనుకో ఇంకో స్టవ్ మీద. ఈ లోపల వంకాయ కూర అయ్యే లోపల రైస్ కూడా ఉడికిపోతుంది కదండి. సో అందుకు యాక్చువల్లీ నేను ఇవి వంకాయలు గుత్తి వంకాయలు వండుదాం అన్నట్టుగా కొన్ని వంకాయలు ఉంచాను అనమాట మనం వంకాయ కూర వండిన తర్వాత. కానీ ఇంకెందుకు నాకు ఈరోజు వంకాయ ఫ్రై తిందాము, పప్పులన్నీ ఎక్కువగా వేసుకుని అని అనిపించింది. సో అందుకనేసి వంకాయ ఫ్రై అయితే వండుతున్నాను. ఇది ఒక షార్ట్ వీడియో అయితే షూట్ చేశానండి. ఇప్పుడు షార్ట్కి సెపరేట్గా, లాంగ్ వీడియోకి సెపరేట్గా షూట్ చేయాల్సి అయితే వస్తుందన్నమాట. నా దగ్గరేమో ఇది ఒక్కటే ఉందండి క్లారిటీగా వచ్చే ఫోను, ఇంకోటి ఏమో నార్మల్ ఫోన్ జస్ట్ కాల్స్కి వాడుతున్నాను. సో ఏమవుతుంది, అది షూట్ చేసి ఇది షూట్ చేసేసరికి బోల్డ్ అయి పని అవుతుందనమాట. వెంటనే అయిపోయే పని కూడా చాలా టైం పట్టేస్తుంది. ఇంకా దీంట్లోకి వంకాయ ముక్కలు వేసేసి ఉప్పు కూడా వేసేసుకుని బాగా అయితే మిక్స్ చేసుకుంటున్నానండి. ఇంకా రిమైనింగ్ అంతా షార్టే చేశానండి. అటు తిప్పి ఇటు తిప్పి ఫోన్ని ట్రైపాడ్ని అడ్జస్ట్ చేయలేకపోతున్నాను అనేసి రిమైనింగ్ అంతా షార్ట్ అయితే చేసేసాను. రైస్ అయితే పెట్టాను కదండి, రైస్ ఉడికిపోయింది. ఇంకా నేను అన్నాన్ని అయితే వార్చేసుకుంటున్నానండి. అన్నం వార్చేస్తే ఇంకా కూర కొంచెం మగ్గిందంటే రెడీ అయిపోతుంది. వేడివేడిగా కూర్చుని తినేస్తాము. ఎందుకంటే బయట వర్షం వస్తుందండి. ఇలా వర్షం వచ్చినప్పుడు చక్కగా వేడి వేడిది ఫుడ్ తిన్నామనుకో ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ప్లస్ చల్లదనానికి వేడిగా తింటే కొంచెం బాడీ టెంపరేచర్ కూడా మంచిగా మెయింటైన్ అవుతుంది కదా. సో అందుకనేసి వేడిగా తినడానికే ప్రిఫర్ చేస్తున్నాము. అసలు ఈ వర్షాల కారణంగా పిల్లలకి కరాటే క్లాస్ అస్సలు ఉండట్లేదండి సరిగ్గాని, అలాగే డ్యాన్స్ క్లాస్ కూడా ఉండట్లేదు అనమాట. ఇదిగోండి వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉందండి. వేడి వేడి అన్నంలో వేసుకుని తిన్నామేమో, ఎంత బాగా అనిపించిందో నాకైతేని. చక్కగా అందరము కూర్చుని భోజనం అయితే చేసేసాము. మార్నింగ్ బీట్రూట్ కూర కూడా ఉండిపోయింది.
7:40 కల్లా మాది డిన్నర్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. సామాన్లన్నీ కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసాను. ఇప్పుడు టైం అయితే 9 o'clock అయిపోతుంది. పిల్లలిద్దరూ అయితే డైరీ రాస్తున్నారండి. పిల్లలు డైరీ రాయడం అవ్వంగానే ఇంకా పడుకుని పోతాము. ఇంకా ఈ లోపల షానుది ఒక బుక్కి కవర్ వేయాలి. సో ఈ బుక్ కవర్ వేసేసి ఇంకా మేమైతే పడుకుంటాను. ఈ vlog అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye.
ఈ vlog నిన్న వ్లాగ్కి కంటిన్యూషన్ అని చెప్పాను కదండి. సో ఫైనల్గా ఈ వ్లాగ్లో ఒక్క మాట చెప్తానండి. శ్రావణ మాసం ఒక్క పూజల కోసం మాత్రమే కాదండి, అవసరమైనదే వాడదాం, ఉన్నదానితోనే సంతోషంగా ఉందాం. నేర్చుకోవడానికి ఇది గొప్ప అవకాశం అండి. Thank you so much watching.